హాయ్ అండి, ఈరోజు పొద్దు పొద్దున్నే ఒక పెద్ద ప్రయోగం అయితే చేశాను. ఏంటి అంటే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేస్తున్నాను కదా, ఎప్పుడు ఇడ్లీ వేస్తున్నాను కదా, ఈసారి ఆవిరి కూడా ఇంట్లో ట్రై చేద్దాం అని అనుకున్నాను. ఇది నేను ఏం మొదటిసారి కాదు ట్రై చేయడం, కాకపోతే అంతకుముందు చేసేటప్పుడు కొంచెం ఓపికగా 2-3 సార్లు వేసేదాన్ని ఇలాగ క్లాత్ మీద వేసి. ఈసారి ఏం చేశాను అనుకున్నారు, మొత్తం 2-3 సార్లు వేసే పిండిని ఒకసారి వేసేసి దాని మీద క్యారెట్ తురిమేసేసి దగ్గర దగ్గర గంటన్నర ఉడికింది. ఇది గంటన్నర ఉడికి కూడా పైన ఇంకా వాటర్ వాటర్గా ఉండిపోయింది అనమాట. అయినా కానీ ఎలాగోలా దాన్ని తిప్పేసాము. ఆవిరి కూడా కాస్త దెబ్బ రొట్టె సైజులో వచ్చిందనమాట. సో నేను ఏదైనా తప్పు చేశానా నాకు లోపల మనసు మెదిలిపోతుంది, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. పైన వేడివేడిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా ఇలా చట్నీ నంచుకొని తింటే అబ్బా భలే అనిపించింది. ఇప్పుడు చెప్తుంటే వాయిస్ ఎవరు నాకు భలే నోరు ఊరిపోతుంది రండి ఇంకోసారి వేసుకుందామని. కానీ మా ఆయన ఏమన్నారు తెలుసా, నువ్వేంటి ప్లేట్లో కూర్చున్నావు అని అడిగారు. నాకు భలే నవ్వు వచ్చిందిలే. నాకు ఇంతకుముందు ఆయన ఏదన్నా అంటే బాధ అనిపించింది, కానీ ఇప్పుడు అసలు పట్టించుకుంటే మనసు లైట్ తీసుకుంటున్నాను, ఎందుకంటే అస్తమానం ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. ఇంతకే కూరగాయలు తెచ్చినప్పుడు ఫస్ట్లో అయితే బాగా పాడు చేసేదాన్ని. అలా కాకుండా ఇప్పుడు ప్రతి కూరగాయ ఎలా స్టోర్ చేసుకోవాలి, ఆకుకూరలు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నేను కూడా సర్దుకుంటూ నీకు కూడా ఒక మంచి టిప్స్ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు ములక్కాడ తెచ్చారనుకోండి, వెంటనే మనం ఏం వండేము. ఒకవేళ వెంటనే వండేసుకుంటే వెంటనే గుడ్డు, వెంటనే వండకుండా అవి ఒల్లిపోకుండా ఉండాలంటే చక్కగా ఇలాగా తడి లేకుండా మంచిగా కట్ చేసేసుకొని పైన తొక్కలు కూడా లాగేసుకొని ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఇంకా బెటర్, ఎందుకంటే మన ప్లాస్టిక్ కవర్స్ అనేవి మన హెల్త్కి అంత మంచిది కాదు. అన్నీ తెలిసి కూడా చేసేదే మనం, అని మేము ఇంకా అలాగే చేస్తామనుకోండి. మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ వేసి లక్కీని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే యుద్ధం మొదలెడతాను. అయితే ఈలోపు లక్కీని ఎన్నిసార్లు తలుచుకుంటాను, ఉంటేనేమో తిడతాను, లేకపోతే నాకు అస్సలు ఊసిపోదు. అయితే ఈ కొత్తిమీర స్టోర్ చేయడానికి మీకు ఎంతమందికి తెలుసో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఈ కొత్తిమీర ఎక్కువ తెచ్చుకుంటాము మేము, ఎక్కువ వాడతాము, పచ్చళ్ళలోకైనా పప్పుచారులోకైనా దేనికైనా ఎక్కువ వాడతాము. దీన్ని అయితే చక్కగా తడి లేకుండా చూసుకోవాలి ఫస్ట్. చిన్న చిన్న ముక్కల కింద, అంటే మనం తీసి వెంటనే కడిగి వేసుకునేలాగా మనం అడ్జస్ట్ చేసుకొని మనకి ఏ ముక్కలు అయితే కావాలో ఆ ముక్కల్లో కోసేసుకొని చక్కగా ఇలా బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే వారం రోజులైనా కానీ కొత్తిమీర ఏమీ అవ్వదు. అలా కాదు మేము ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటాము అనుకునే వాళ్ళైతే దాన్ని మనం కింద కాండ్లు కట్ చేసేసుకొని పేపర్లో వ్రాప్ చేసేసి మనం అలా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఏమీ పాడవదు. తర్వాత మనం ములక్కాయల గురించి చెప్పాను కదా, ఇప్పుడు బీరకాయలు బెండకాయలు అయితే మనం అస్సలు స్టోర్ చేసుకోకూడదు, ఎందుకంటే అవి ముదిరిపోతాయి. సో ఫస్ట్ బీరకాయ బెండకాయలు ఏది వాడాలంటే బీరకాయ వాడాలి నాకు తెలిసి. సో నేను ఇక్కడ బీరకాయ కర్రీ అయితే వండేస్తున్నాను ఈరోజు. అలాగే ఈ బీరకాయ తొక్కలను కూడా మనం ఏం పడేయాల్సిన అవసరం లేదు, తొక్కలతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. టిఫిన్లోకి అయితే అసలు అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకొని అబ్బా టమాటా ఆ బీరకాయ తొక్కల పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ అసలు ఈరోజు ఖాళీ లేదురా బాబు అన్నట్టు ఎన్ని పనులో, దానికి తోడు తొక్కల పచ్చడి కూడా పెట్టుకున్నాను నేను. ఈ తొక్కల పచ్చడి ఇప్పుడు కాదులేండి, వంట అంతా అయిపోయిన తర్వాత లక్కీ బాక్స్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత అప్పుడు చేశాను. ఈ బీరకాయ కూర అయితే చాలా ఈజీ. తాలింపు వేసి ఒక ఉల్లిపాయ కోసేసుకుని బీరకాయలన్నీ వేసేసి దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేస్తాను అంతే, కారం ఎక్కడ యాడ్ చేయను. కారం యాడ్ చేస్తే టేస్ట్ అంతా మారిపోద్ది. ఇంత పని చేసేసాను కదా పొద్దున్నుంచి అని చెప్పి నాకు చాలా ఆకలి వేసేసింది. సరే తినేద్దాము అనుకున్నానో ఏమో మరి నాకు తెలియదు, కానీ ఒక 3 చపాతీలు అయితే వేసేసుకున్నాను. ఆ మూడిట్లో రెండే తినగలిగాను, ఒకటైతే నా వల్ల అవ్వలేదు. ఇంకా బీరకాయలో అన్ని రకాల పోషకాలు ఉంటాయండి. ఫైబర్, ఐరన్, జింక్, మెగ్నీషియం అన్నీ ఉంటాయి. మెయిన్ ప్రెగ్నెంట్ లేడీస్కి, ఇంకా షుగర్ పేషెంట్స్కి, అలాగే మన బాలింతలకు కూడా ఎక్కువగా పెడతా ఉంటారు కదా. దీనివల్ల ప్రెగ్నెంట్ లేడీస్కి ఏంటంటే ఒక కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది వస్తుంది కదా, అప్పుడు దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ వల్ల మనకి ఆ ప్రాబ్లం లేకుండా ఫ్రీ అయిపోతామన్నమాట. తర్వాత షుగర్ పేషెంట్స్కి ఏమో బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా, షుగర్ లెవెల్స్ పెరగకుండా, గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా ఇందులో ఉండే మినరల్స్ అనేవి హెల్ప్ చేస్తాయి. అలాగే మనకి బాడీలో కూడా కొలెస్ట్రాల్ పెరగకుండా వెయిట్ లాస్ అవ్వడంలో కూడా బీరకాయ చాలా హెల్ప్ చేస్తుంది. బీరకాయ ఇష్టంగా తింటే అమృతంలా పనిచేస్తుంది అనమాట. అన్నిటికంటే ఒక్క మాటలో చెప్పాలంటే బీరకాయ అనేది మనకి అన్ని విధాలుగా ఒక పవర్ హౌస్ లాంటిది అనమాట. సో బీరకాయని అవాయిడ్ చేయకండి, బీరకాయని తినండి. ఇంకా ఇవేంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఈ లోపు నేను చెప్పేస్తానులేండి. ఇవి అయితే నేను నా బుర్ర ఉపయోగించి లిచ్చీ ఫ్రూట్ అని తెలుసుకోలేక అయ్యో వాక్కాయలు పప్పులో వేస్తారు కదా అని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి వారం రోజులు అయింది. వారం రోజుల తర్వాత ఇప్పుడు తీసి బయట పెట్టాను. అయితే అప్పుడు తెలిసింది ఏంటంటే ఇది లిచ్చీ ఫ్రూట్ అని మా రమ్య చెప్పింది. ఓపెన్ చేసి తింటే అసలు నిజంగా టేస్ట్ అద్భుతంగా ఉంది. ఇది మెయిన్ యూజ్ ఏంటంటే మంచి హెల్దీ ప్రెగ్నెన్సీ కోసం విటమిన్ బి చాలా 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 పుష్కలంగా ఉంటుందన్నమాట. సో ఇందులో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే హ్యాపీగా తినచ్చు, విత్ డాక్టర్ సజెషన్ అయితే బెటర్ అనమాట. ఫస్ట్ ఒకటి తిందాం అనుకున్నాను, అలా కాదులే ఒక 4 తిందామని అనుకున్నాను. అలా కాదని చెప్పి మొత్తం గిన్నెంతా ఖాళీ చేస్తానమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఏం చెప్పానంటే, ఏమనుకున్నానంటే నా మైండ్లో ఇది కూడా వాటర్ కంటెంటే కదా.